హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక పెంట్ హౌస్ తో వచ్చాను ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ఉంటుందండి పెంట్ హౌస్. పైన స్లాబ్ ఉంటుంది అండ్ ఎదర రేకులు కూడా వేసి ఉంటాయి. అండ్ పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉన్న ఈ పెంట్ హౌస్ వచ్చేసి ఆల్మోస్ట్ 5 to 6 years old అండి ఇది. అండ్ బయట వాష్ ఏరియా లాగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, పక్కన బిల్డింగ్స్ కూడా అట్లా ఉన్నాయండి. అండ్ పైకి వెళ్ళటానికి మెట్లు ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అండ్ పెంట్ హౌస్, ఎవరైతే విజయవాడలో పెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్ లో ఒక 4-5 ఇయర్స్ నుంచి పెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే లేదండి విజయవాడలో, పర్మిషన్ లేదు. దానివల్ల పెంట్ హౌస్లు దొరకట్లేదు. ఇప్పుడు ఈ పెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. అండ్ చూస్తున్నారు, సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అండ్ లోపల అన్ని కూడా వర్టిఫైడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. అండ్ లోపల వుడ్ వర్క్ కూడా చేస్తుంది. అండ్ ఇది డ్రెస్సింగ్ మిర్రర్ అండి. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఈ విధంగా వస్తుంది మొత్తం కూడా ఫ్లాట్ అయితే. అండ్ ఇది ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉందండి పెంట్ హౌస్ అనేది. ఫోర్త్ ఫ్లోర్ వరకు లిఫ్ట్ ఉంటుంది. కింద వచ్చేసి 4 ఫ్లోర్లు 4 త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉంటాయి. ఇది పైన వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, పెంట్ హౌస్. అండ్ దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చి 15 గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఫ్లాట్ అయితే చాలా నీట్ గా ఉందండి, ఏ చిన్న వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ లోపల ఏవైతే సామాన్లు ఉన్నాయో ఈ సామాన్లన్నీ కూడా తీసుకెళ్లిపోతారండి. అండ్ వాళ్ళు కొత్త హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల అండ్ పెద్ద హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల ఇది అయితే సేల్ కి పెట్టేశారండి. అండ్ దీనికి 15 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ బిగ్ సైజ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కామినేని హాస్పిటల్స్ రోడ్ కి అతి దగ్గరలో ఉంటుందండి. కామినేని హాస్పిటల్ 100 అడుగుల రోడ్ కి అయితే అతి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ సైట్ కాస్ట్ కూడా బాగా వాల్యుబుల్ అండి. ఇక్కడ సైట్ కాస్ట్ కూడా చాలా రేట్ ఎక్కువ. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. అండ్ బెడ్రూమ్ కూడా బిగ్ సైజ్ 6x6 bed వేసినా కానీ ఇంకా స్పేస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ బెడ్రూమ్ లోంచి బాల్కనీ లేదా వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవడానికి ఈ విధంగా ఉందండి. అండ్ కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ ఉంది. అండ్ ఇది పెంట్ హౌస్ అండి, బీపీఎస్ ఫ్లాట్, బీపీఎస్ పే చేసుకోవాల్సి వస్తుంది. అండ్ తక్కువ అమౌంట్ అవుతుందండి బీపీఎస్ కూడా.
అండ్ ఈ ఫ్లాట్ వచ్చి SFT 600 SFT ఉంటుందండి. 600 SFT flat spacious గానే ఉంది. ఎవరైతే లో బడ్జెట్ లో ఒక పెంట్ హౌస్ కోసం చూస్తారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోకండి. అండ్ ఫ్రంట్ సిట్ అవుట్ లాగా ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు రేకుల కింద అయితే. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అండ్ ప్రైస్ వచ్చేసి 21 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. Thank you.